Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజైతే ఒక simple and healthy salad bowl చేసి చూపించబోతున్నాను. Apple chickpea salad taste చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ కూడా తప్పకుండా ట్రై చేసేయండి. రాత్రంతా నానబెట్టుకున్న శనగలు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు చూపించిన విధంగా కుక్కర్లో యాడ్ చేసేసుకొని కొద్దిగా నీళ్లు, చిటికెడు ఉప్పు వేసుకొని రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఆ తర్వాత సలాడ్ కోసం ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న శనగలు, పల్లీలు కూడా అందులో యాడ్ చేసేసుకోండి. డైట్ చేసే వాళ్ళకి ఒక మంచి హెల్దీ ఆప్షన్, అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు రెసిపీని కూడా. ఇప్పుడు దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఒక యాపిల్ తీసుకుంటున్నాను. పై లేయర్ అంతా కూడా చాప్ చేసేసి ఈ విధంగా నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో మిక్స్డ్ హెర్బ్స్ మనకి ఈజీగా సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. మిక్స్డ్ హెర్బ్స్ కొద్దిగా వేసుకోండి. నేను ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇందులో సాల్ట్ అనేది ఎక్స్ట్రాగా ఏమి యాడ్ చేసుకోవట్లే. కొద్దిగా మిరియాల పొడి, ఫేటా చీజ్ మనకి ఇది స్టోర్లో ఈజీగా దొరుకుతుంది. ఫేటా చీజ్ చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసి ఫ్యూ క్యూబ్స్ యాడ్ చేసేసుకోండి. అలాగే ఫైనల్గా వాల్నట్స్ కూడా సన్నగా చాప్ చేసినవి కొద్దిగా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్నాక సర్వ్ చేసుకుంటే మనకి సలాడ్ బౌల్ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ ఎక్స్ట్రాగా కుకుంబర్ పీసెస్, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను గార్నిషింగ్ కోసం. తప్పకుండా ఈ సింపుల్ బౌల్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.